తెనాలిలో రెండు రోజుల పాటు జరిగిన రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీలు విజయవంతంగా ముగిశాయి. విజేతలకు ప్రముఖుల చేత పతకాలను ప్రదానం చేశారు. పతకాలు సాధించిన క్రీడాకారులు జాతీయ పోటీలకు హాజరు కానున్నారు. రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీల్లో అత్యధిక పతకాలను సాధించి గుంటూరు జిల్లా క్రీడాకారుల జట్టు ఓవరాల్ ఛాంపియన్షిప్ను సాధించింది. tenali పట్టణంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగిన ఈ పోటీలు ఆదివారం సాయంత్రం విజయవంతంగా ముగిశాయి. Mini, sub junior, sub junior, junior, senior విభాగాల్లో నిర్వహించిన ఈ పోటీల్లో అత్యధిక పతకాలను సాధించిన గుంటూరు జిల్లా ఓవరాల్ ఛాంపియన్షిప్ను కైవసం చేసుకుంది. సెకండ్ ఓవరాల్ ఛాంపియన్షిప్ను కర్నూలు జిల్లా క్రీడాకారులు సాధించగా తూర్పుగోదావరి జిల్లా క్రీడాకారుల జట్టు తృతీయ ఛాంపియన్షిప్ను దక్కించుకుంది. పోటీల అనంతరం విజేతలకు బహుమతులను అందజేశారు. ముఖ్య అతిథిగా హాజరైన అంగలకుదురు గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి, రాష్ట్ర తైక్వాండో అధ్యక్షులు Krishnaiah, M Sambasivarao, K Nagabhushanam, Munipalli Venkata Harinatharao, organising secretary K Srinivasarao, committee chairman సహా అన్ని జిల్లాల సెక్రటరీలు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్లో పతకాలను సాధించిన క్రీడాకారులు జనవరి పద్దెనిమిది నుంచి జైపూర్లో జరగనున్న జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారని రాష్ట్ర తైక్వాండో సంఘం ప్రధాన కార్యదర్శి కె వెంకటేశ్వరరావు తెలియజేశారు.
ఒక గొప్ప పట్టుదలతో మీరు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి పేరు తీసుకురావాలని మీరు మీరు చూస్తున్నారో, మీ యొక్క కష్టానికి తగ్గట్టు ప్రభుత్వాలు కూడా ఇలాంటి అసోసియేషన్స్, ఇలాంటి ఈవెంట్స్కి మనస్ఫూర్తిగా సహకారం చేసినప్పుడే ఇంకా ఇంకా కూడా నిజమైనటువంటి క్రీడాకారులు బయటికి రావడానికి, ఈ ఈ దేశానికి మంచి పేరు తీసుకొచ్చే దాంట్లో కూడా ప్రభుత్వం ఒక మంచి మెడలు కొట్టిన వాడిని సత్కరించడం కాదు, ఒక మంచి మెడలు కొడటానికి జీరో నుంచి వాడికి మనం ఇచ్చినటువంటి సపోర్టే ఒక గొప్ప సపోర్ట్గా నేను తీసుకుంటూ, ఇక్కడ రెఫరీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతో టాలెంట్గా, ఎంతో ఓర్పుగా, సహనంగా, ఎక్కడ కూడా ఇంత కూడా పొరపాటు లేకుండా నిజంగా వాళ్ళు పడేటటువంటి తపన కూడా నేను చూశాను. ఇలాంటి ఈవెంట్ జరగడం అనేది నిజంగా జనానికే పెద్ద గర్వకారణంగా నేను తెలియజేస్తూ, ఇక్కడ పాప ఉంది. ఈ ఈవెంట్ ద్వారా ఒక గొప్ప స్పిరిట్ని తను ప్రదర్శించి ఇవాళ ఎంబీబీఎస్లో ఒక ఫ్రీ సీట్ సాధించి ఒక గొప్ప డాక్టర్గా కాబోతున్నాను, ఈ రాష్ట్రానికి దేశానికి నేను ఒక గొప్ప సర్వీస్ చేసే దాంట్లో నేను ఈ క్రీడ నాకు ఎంతో ఉపయోగపడిందని చెప్పేసి మనందరి మధ్యలో కూర్చున్నటువంటి ఈ చిన్నారిని మనందరం కూడా అభినందిద్దాం చప్పట్లతో.